ఈ వారం మీకు ఇష్టమైన సీరియల్ బ్రహ్మముడిలో ఏం జరిగిందో తెలుసుకోండి. జనవరి పదిహేను అప్పు కోలుకోవడం గురించి కనకంని కళ్యాణ్ ప్రశ్నించగా అన్నపూర్ణ ఖండించింది. తరువాత ధన్యలక్ష్మి యొక్క అసభ్య ప్రవర్తనతో కావ్య కలత చెందుతుంది. జనవరి పదహారు రుద్రాణి మరియు Rahul స్వప్న యొక్క బాధించే డిమాండ్లతో విసుగు చెందారు. ఇంతలో గదిని అలంకరించడంలో రాజ్ ఆమెకు సహాయం చేయడంతో కావ్య సంతోషంగా ఉంది. జనవరి పదిహేడు కావ్యపై అనామిక చేసిన దూషణ కళ్యాణ్తో గొడవకు దారి తీస్తుంది. తరువాత కళ్యాణ్ మరియు అనామిక గొడవలకు కావ్యను నిందించినందుకు ధన్యలక్ష్మిని రాజ్ ఖండిస్తాడు. జనవరి పద్దెనిమిది కుటుంబ కలహాల గురించి ఆందోళన చెందుతున్న కావ్యను రాజ్ ఓదార్చాడు. తరువాత అనామిక విభేదాలకు కారణమైనందుకు కావ్య మరియు కుటుంబ సభ్యులకు క్షమాపణలు చెప్పింది. జనవరి పంతొమ్మిది అన్నపూర్ణ తన గురించి శాంత చెడుగా మాట్లాడినందుకు చింతిస్తూ అప్పును ఓదార్చింది. తరువాత శ్వేత తన ఇంట్లో వింత స్వరాలు విన్నప్పుడు ఆందోళన చెందుతుంది. జనవరి ఇరవై శ్వేత ఆతృతగా పెరగడంతో రాజ్ ఓదార్పునిచ్చాడు. మరోవైపు రాజ్ మరియు శ్వేత కలిసి ఉన్న ఫోటోలను చూసి కావ్య విరుచుకుపడింది. గత వారం మీకు ఇష్టమైన సీరియల్ బ్రహ్మముడిలో ఏమి జరిగిందో తెలుసుకునుటకు ప్లీజ్ సబ్స్క్రైబ్.